బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు అవినీతి ఆరోపణలను మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఖండించారు. అవాస్తవాలను ప్రచారం చేస్తే పరువు నష్టం దావా వేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. హైదరాబాద్ సచివాలయంలో మంత్రి మీడియాతో మాట్లాడుతూ అమృత్ పథకం కింద 8,888 కోట్ల టెండర్లు ఎవరు దక్కించుకున్నారో కేటీఆర్ చెప్పాలని డిమాండ్ చేశారు. టెండర్లను గత ప్రభుత్వమే 3,616 కోట్ల చొప్పున 3 ప్యాకేజీలుగా పిలిచిందని గుర్తు చేశారు. తాము 8,888 కోట్లకు టెండర్లు పిలిచినట్లు కేటీఆర్ నిరూపిస్తే రాజీనామాకు సిద్ధమని ప్రకటించారు. గత ప్రభుత్వంలో మిషన్ భగీరథ పేరుతో 39,000 కోట్ల ప్రజాధనం లూటీ చేసిందని మంత్రి ఆరోపించారు.
ప్రభుత్వం టెండర్లో అమృతలో పిలిచిందా? ఈ కేంద్ర ప్రభుత్వం 8,888 కోట్లు శాంక్షన్ మనకు తెలియకుండా ఆ కాపీ వారికి ఎప్పుడు వచ్చింది? నిజంగా వచ్చుంటే ఈ 8,888 కోట్ల టెండర్లో ఎవరికి నిజంగా టెండర్లో బిడ్ చేశారు, ఎవరికి వచ్చింది అనేది పూర్తిగా విశ్లేషించుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మాటగా వారు చెప్పమన్నారు, నేను కూడా అదే చెప్పదలుచుకున్నాను. చట్టరీత్యా పరువు నష్టం దావాతో పాటు చట్టరీత్యా చర్య కూడా దీని మీద తీసుకోపోతుందని కూడా మీ ద్వారా తెలుపుతున్నాను. ఏఎంఆర్ ఇండియా లిమిటెడ్ కంపెనీ ఉంటుంది, దీంట్లో జేవీ ఐహెచ్పి వాళ్ళు ఉంటారు, దీంట్లో సోదా కంపెనీ కూడా ఉంటుంది. ఈ సోదా కంపెనీ ఎవరిదయ్యా అంటే ఇందాక గౌరవ మాజీ మంత్రివర్యులు ఏదైతే ఈ సోదా కంపెనీ రేవంత్ రెడ్డి గారి బావమరిది ఏం పేరు సుజన్ రెడ్డికి సంబంధించిందని అంటున్నారు. నిజం, ఈ సోదా కంపెనీ అన్నది రేవంత్ రెడ్డి గారి సొంత బావమరిది కాదు. రేవంత్ రెడ్డి గారి భార్య తరపున ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి. దానికంటే ఇంకా వారికి దగ్గర బంధుత్వం ఇంకొకటి ఉంది. ఎవరికి దగ్గర బంధుత్వం? కేటీఆర్ గారికి. ఈ సృజన్ రెడ్డి గారు ఎవరయ్యా అంటే నా మీద ఎమ్మెల్యేగా ఎగనెస్ట్ గా పోటీ చేసిన టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉపేందర్ రెడ్డి గారికి స్వయానా అల్లుడు.